కమిషనర్ ఇది ఆదోనిలోన కమిషన్ ఇవ్వాలని అని కాంట్రాక్ట్లో చెప్పడం జరుగుతుంది. కానీ ఇది ఎంతవరకు నిజమే, ఎంతవరకు మాకు ఇంతవరకు తెలీదు. అందుకోసమే మేము కాంట్రాక్ట్లు కూడా పిలిచి చెప్పడం జరుగుతుంది. పూర్తిగా మీకు సహకరిస్తాము. అలాంటి కమిషన్ గిమిషన్లు ఉన్నా కూడా మాకు ముఖ్యం కాదు, మీ క్వాలిటీ ముఖ్యము, మీ డెవలప్మెంట్ ముఖ్యము. పూర్తిగా అట్లా ఏదైనా ఉన్నా కూడా మాకు చెప్పండి అని కాంట్రాక్ట్ మీ పబ్లిక్లో మీడియా ముందరే, మీడియా సమక్షంలోనే ఈరోజు మీ ముందే ఓపెన్గా మేము మీటింగ్ కూడా పెట్టడం జరుగుతుంది. యాక్చువల్ అంటే మీటింగ్ సమయంలో మీడియాను కూడా అనుమతి ఇయ్యరు. అయినా మేము ఈరోజు మీడియా ముందే ఈరోజు పబ్లిక్ ప్రజలకు తెలాలని మీ ముందే ఈరోజు మీటింగ్ పెట్టడం కూడా జరిగింది.
అంటే మున్సిపల్ కాంప్లెక్స్ వాటర్ సమస్యలో మీ ఎవరు ఉంది?
మున్సిపల్ కాంప్లెక్స్ విషయంలోన కమిషనర్ ఇన్నొద్దులు సొంత ఏదైనా చైర్పర్సన్ ఎమ్మెల్యే అనే ఒక నిర్ణయాలతో పోతున్నాడు. కానీ సుప్రీం చైర్పర్సన్ కమిషనర్ కూడా మేము సూచన పిలిపించి చెప్పడం జరుగుతుంది. తర్వాత చైర్మన్ ఛాంబర్ పిలిపించి ఈ కాంప్లెక్స్ వాళ్ళు కట్టిన గుడ్ will సొంతంగా ఇంతవరకు ఇప్పటికే టైం ఓవర్ అయిపోయింది. దయచేసి ఈ టైం కూడా ఇంకా వృధా కాకోకుండా వాళ్ళ సొంత గుడ్ విల్తో వాళ్ళు కట్టిన బెనిఫిషరీ కూడా మేము భరోసా ఇవ్వాలి మాట ఇచ్చినాము. ఖచ్చితంగా ఆ విషయం కూడా కాంప్లెక్స్ ఇది అతి తొందరలోనే చైర్పర్సన్ కమిషనర్ కూర్చుని దానికి సంబంధించి ఎమ్మెల్యే గారు కూడా టైం అయితే ఇది కాంప్లెక్స్ విషయంలో వాళ్ళ కోసం వాళ్ళ ప్రజల కోసము వాళ్ళ గుడ్ will సొంతంగా కట్టిన వాళ్ళ కోసమన్నా కానీ ఊరు డెవలప్మెంట్ కోసమన్నా కానీ మేము ఒక మెట్టు తగ్గి కానీ ఎమ్మెల్యే గారిని కమిషనర్ చేత పిలిపించుకుని ఈ కాంప్లెక్స్ ఖచ్చితంగా సహకరించి దీన్ని స్టార్ట్ చేద్దాం కానీ మేము ఆయన కూడా కమిషనర్ ఆధ్వర్యంలో చెప్పాలని నిర్ణయించుకున్నాం. ఖచ్చితంగా ఊరు డెవలప్మెంట్ విషయంలో ఏ మాకు మొహమాటం లేదు, ఖచ్చితంగా సహకరిస్తాము, స్టార్ట్ చేస్తామని కూడా మీకు తెలియజేస్తున్నాం.
చేసిన పనికి డబ్బులు రావడం లేదంటున్నారు.
కాంట్రాక్ట్ చేసిన పని డబ్బులు రాలేదనుకున్నప్పుడు కాంట్రాక్ట్ విషయంలో కూడా బిల్లు ఇంతకుముందు జరిగింది, ఎందుకు బిల్లు రాలేదు, ఎందుకు ఆయనకు రాలేదనే దానిపైన కూడా దాన్ని మేము కాంట్రాక్ట్ అడుగుతున్నాం. ఆయన ఎక్కడి వరకు చేసినాడో, ఇది పార్ట్ బిల్ కాబట్టి, ఇది మనం బిల్లు పార్ట్ బిల్ కాబట్టి ఎంతవరకు చేసినా దానికి సంబంధించిన బిల్లు ఎంపికలు చూసుకుని కూడా ఆయనకు కాంట్రాక్ట్ కూడా సహకరించి బిల్ ఆయనకు చేసిన కాటికి బిల్లు కూడా ఇవ్వడం సపోర్ట్ చేస్తామని తెలియజేస్తున్నాం.
అన్న, ఈసారైనా 54 వరకు ఈసారైనా టెండర్లు వేస్తారా?
56 ఇప్పుడు పిలిచిన 54 వర్కర్లో కూడా కాంట్రాక్ట్లు ఎందుకు రావడం ముందుకు లేదనే దాని మీద కూడా మేము పర్సనల్గా వాళ్ళని అడిగితే కూడా మాకు ఇబ్బందులు, ఒక అధికారులు మాకు బిల్లుల విషయంలోన లేట్ అయినా కూడా మాకు పర్వాలేదు, కానీ సిఎంఎస్ పోవడానికి చాలా ఇబ్బంది ఉంది. ఆ దానివల్ల మేము నిలబడిపోతున్నాము. మాకు పూర్తిగా సపోర్టు సహకారం ఇచ్చే వాళ్ళు ఎవరు లేరని ఇన్ని రోజులు మాకు అని ఉండే. ఇప్పుడు మీరు మాకు భరోసా ఇస్తారు కాబట్టి మేము కూడా పూర్తిగా ఆలోచించుకుని టెండర్ కూడా ముందుకు వస్తామని కాంట్రాక్ట్ కూడా మాకు చెప్పడం జరుగుతుంది.
సార్, గతంలో ఎప్పుడు కూడా ఇట్లాంటి సమావేశం జరగలేదు. ఇప్పుడు ఈ రోజు ఇంత సమావేశం జరిగింది కదా, దీన్ని ఏ రకంగా చూడొచ్చు సార్ ఆరోగ్య?
సార్, మేము ఎక్కడైనా కానీ మేము అదే అనుకునేది. ఇప్పుడు ఎవరన్నా కానీ ఒక వ్యక్తి సిస్టంలో బాగుంటే ఊరు బాగుంటుంది. ఒక సిస్టమ్ అనేది ఒక చాలా అడ్మినిస్ట్రేషన్ సూప్రించి చైర్పర్సన్ కాదు ఎక్కడైనా మున్సిపాలిటీకి. చైర్పర్సన్ అడ్మినిస్ట్రేషన్ అయినా ఆయన తీసుకునే నిర్ణయాలు కాబట్టి, వాళ్ళు చేసే ఆలోచన బట్టి కాబట్టి కింద ఉండే సిస్టమ్ కూడా మారుతుంది. కనీసం ప్రజలకు కూడా మనం అందుబాటులో ఏదన్నా పని చేయగలం. మేము ఏమంటున్నామంటే ఇంతకుముందు ఉండే వాళ్ళు కూడా ఒక పద్ధతి, ఒక విధానాలు సిస్టమ్గా మనం తీసుకుపోయి అధికారులకి ఇక ప్రజలకి అందరికీ మధ్యలో ఉండి ఒక సపోర్ట్ ఇచ్చి పని చేయాల్సిన బాధ్యత మనపైన ఉంటుంది చైర్పర్సన్ని. ఈరోజు ఆ చైర్పర్సన్ని మనము అలాంటి మనము ఆ పవర్స్ని పూర్తిగా వృధా చేయకూడదు. ఎందుకంటే చైర్పర్సన్ సుప్రీం ఆదోనికి కాబట్టి ప్రతి విషయాలపైన చైర్పర్సన్ నిర్ణయాలు తీసుకున్న దాన్ని బట్టి ఆదోని డెవలప్మెంట్ కూడా ఉంటుంది. కాబట్టి ఈరోజు మేము చైర్పర్సన్ మాకు అవకాశం వచ్చింది కాబట్టి గౌసన్ కానీ నెక్స్ట్ మళ్ళీ ఏదన్నా మళ్ళీ ఎలక్షన్ వస్తే మా లోకేశ్వర్ గారు ఎవరైనా కానీ ఈ 10 నెలలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ప్రజల్లోనే అభివృద్ధి విషయంలో ముందుంటుందని మీకు
గత 4 సంవత్సరాలు వైసీపీ చైర్పర్సన్ ఉండేదా సార్? వేరే పార్టీ చెందిన వాళ్ళు ఉన్నారా?
గత 2-3 ఏళ్ళు మా వైఎస్ఆర్ గవర్నమెంట్ ప్రభుత్వంలో మా ఎక్స్ఎమ్మెల్యే సాయిప్రసాద్ ఆధ్వర్యంలో ఆ రోజు పూర్తిగా డెవలప్మెంట్ జరిగింది. దాని అలాంటి సందేశం అనుమానం లేదు. అప్పుడు మా వైఎస్ఆర్ గవర్నమెంట్ కాబట్టి ఎక్స్ఎమ్మెల్యే మా సాయి ప్రసాద్ రెడ్డి అన్న ఉన్నారు కాబట్టి అన్న అన్ని చూసుకుంటుండే. తర్వాత చైర్పర్సన్ కూడా అప్పుడు మాకు అనుకూలం కాబట్టి ఆ రోజు మాకు అన్ని డెవలప్మెంట్ సక్రమంగా జరుగుతుండే. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎమ్మెల్యే వచ్చిన తర్వాత పూర్తిగా చైర్పర్సన్ ఎమ్మెల్యే కంట్రోల్కి వెళ్ళిపోయిన తర్వాత మా డెవలప్మెంట్ పూర్తిగా ఆగిపోయింది. కాబట్టి ఇది మేము ఆ దృష్టిలో పెట్టుకుని అవసరం తీర్మానం దింపడం జరిగింది. ఈరోజు ఈ సమావేశానికి చైర్మన్ శ్యామల అధ్యక్షంలో సమక్షంలో ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ మీటింగ్ ముఖ్యంగా కౌన్సిలర్లు అందరూ, నాయకులు అందరూ వచ్చిన వాళ్ళకి అందరూ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ఈ మీటింగ్ పెట్టడం కారణం ఏమంటే, గత ఈ ప్రభుత్వంలో ఉన్న గత చైర్పర్సన్ పూర్తిగా కౌన్సిలర్కి విరుద్ధంగా చైర్పర్సన్ ఎమ్మెల్యే మాటలు విని పూర్తిగా మాకు కౌన్సిలర్ సహకరించడం లేక ఇబ్బంది పడిన రోజులు చాలా ఉన్నవి. చాలా కష్టాల అభివృద్ధి కూడా చాలా వాటిలో కొన్ని విషయాల్లో నిలబడిపోయింది. దానికి సహకరించలేక ఇంతకుముందు ఉండే చైర్పర్సన్. కాబట్టి ఈరోజు ఈ అవసర తీర్మానం ద్వారా ఇచ్చిన 10 నెలలు కానీ ఈ చైర్పర్సన్లు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు ఎక్స్ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలోన ఈరోజు ఆదోని మున్సిపాలిటీ కౌన్సిలర్ డెవలప్మెంట్ చేయాలని పూర్తిగా కౌన్సిలర్లు ఆలోచన మేము పూర్తిగా ఆలోచించడం జరిగింది. ఎందుకంటే ఇంజనీర్ సెక్షన్లు వాళ్ళు కాంట్రాక్ట్లు చాలా పనులు జరిగి, కాంట్రాక్ట్లు వర్కులు చేసి బిల్లులు కాలేక, బిల్లులు మాకు జరగలేక పూర్తిగా మనకు చాలా ఇబ్బంది ఉన్నది. మాకు అనుకుంటానికి కనీసం బిల్లులు, వర్క్, బిల్లులు కావడం లేదు. కనీసము అధికారులతో కొన్ని ఇబ్బందులు ఉన్నవి. పూర్తిగా పనిచేసినా కూడా మావి ఎక్కడిదెక్కడో నిలబడిపోతున్నామని కాంట్రాక్ట్లు చెప్పడం జరిగింది. వాళ్ళ కాంట్రాక్ట్ వాళ్ళ ఆలోచన అభిప్రాయాల మేరకు ఈరోజు మేము కాంట్రాక్టుల్ని, ఇంజనీరింగ్, ఏఈల్ని, డీల్ని, ఎంఈల్ని, కౌన్సిలర్లు అందరూ మీటింగ్ పెట్టడం జరిగింది. కానీ మేము ఒకటి ఆ మీటింగ్లో చర్చించడం జరిగింది. ఏంటంటే, కాంట్రాక్ట్లు బాగుంటే ఊరు బాగుంటుంది, డెవలప్మెంట్ కూడా మనం పూర్తిగా ప్రజలకు అందించగలము. ఆ కాంట్రాక్ట్కి మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఎందుకు ఇబ్బంది కలిగిస్తారు, ఏ విధంగా వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది, మీరు ఎందుకు బిల్లులు వాళ్ళకి చేయడం లేదని దానికి సంబంధించిన అధికారులు అడగడం జరిగింది. కానీ ఆ కాంట్రాక్ట్, ఆ అధికారులు కూడా, సార్, ఇప్పటి నుంచి ఏ బిల్లులు మేము ఇంతకుముందు లేకున్నాము, కానీ ఇప్పటి నుంచి ఏవి జరిగినా పూర్తి వాళ్ళకి 15 డేస్ వాళ్ళకు కాంట్రాక్ట్లో ఉండే రూల్స్ కండిషన్ ప్రకారంగా మేము కాంట్రాక్ట్కి ఆ పరిధిలోనే బిల్లులు తొందరగా వాళ్ళకి చేస్తాము. ఇప్పటి నుంచి ఏదైనా చిన్న తప్పులు పొరపాటు మా వల్ల జరిగింటే కూడా మీరు దాన్ని అర్థం చేసుకోనండి. కానీ ఇందు నుంచి ఎలాంటి పొరపాట్లు జరగవు. కాంట్రాక్ట్ పనిచేసిన తర్వాత పూర్తిగా వాళ్ళకి మేము సపోర్ట్ చేసి తొందరగా బిల్లు అయ్యేటట్ల సిఎంఎస్ పంపిస్తామని దానికి సంబంధించిన అధికారులు కూడా మాకు చెప్పడం జరిగింది. కాంట్రాక్ట్ కూడా అదే విధంగా ఇప్పటి నుంచి మీరు వర్కులు ఏదన్నా పిలిచినా కూడా టెండర్లు వేసుకుని వర్కులు తీసుకోండి, చేయండి. మీకు ఏదైనా ఇబ్బందిగా ఉన్నా కూడా దయచేసి మేము మీకు పూర్తి సహకరించి దానికి సంబంధించిన అధికారులు కూడా మాకు మీకు పని సపోర్ట్ ఉండి మీకు బిల్లులు తొందరగా సిఎంఎస్ పంపించే విధంగా చేస్తామని మేము కాంట్రాక్ట్ కూడా చెప్పడం జరిగింది. కావున దయచేసి మేము ఈరోజు ఆదోని ప్రజలు గుర్తించాలా. ఖచ్చితంగా ఇక్కడ ఉండే జనరల్ ఫండ్ కానీ, తర్వాత ఏదైనా మన ఫండ్స్ కానీ, డిఎస్పీ 50 ఫైనాన్స్ కానీ ఏదున్నా దానికి సంబంధించిన మన కూటమి ఎమ్మెల్యే గారు కానీ కూడా ఆయన సహకారం అవి తీసుకుని కూడా పూర్తిగా ప్రజలకి సేవ, ఒక డెవలప్మెంట్ అందించాలని మా ఆలోచన. కాబట్టి రాజకీయాలు ఎలక్షన్ వరకే, పార్టీలు ఎలక్షన్ వరకే. కానీ ఈరోజు డెవలప్మెంట్ విషయానికి వస్తే ప్రజలకు పార్టీలకు అతీతంగా మన ఊరిని మనం డెవలప్మెంట్ చేసుకుని ప్రజలకు మనము అందించాలి బాధ్యత ఒక ప్రజాప్రతినిధిగా మన పైన ఉంటుంది. కాబట్టి పూర్తిగా ప్రజల ఆలోచన నిర్ణయం మేరకే మనము డెవలప్మెంట్ చేయాలని ఒక నిర్ణయంతో ఆలోచించడం జరిగింది. కాబట్టి దయచేసి పార్టీలు, ఈ వ్యక్తిగతాలు పక్కకు పెట్టి డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టాలని మేము అన్ని పార్టీలకి మేము సూచన, సలహా ఇవ్వడం జరుగుతుంది. దయచేసి మీరు కూడా సహకరించాలా మున్సిపాలిటీ కౌన్సిల్కి. మేము కూడా మీకు కూడా పూర్తిగా మీ ఎమ్మెల్యే గారు సహకరించి ఊరికి ఒక అభివృద్ధి తీసుకుపోవాలని మేము అందరి నిర్ణయం చెప్పడం నిర్ణయించుకున్నాం కాబట్టి, ఎందుకంటే అధికారులు మీ మధ్యన మా మధ్యన నలగపోకున్నట్ల పూర్తిగా అధికారులు కూడా స్వేచ్ఛగా ఇచ్చి వాళ్ళు డెవలప్మెంట్ కూడా వాళ్ళు అడ్మినిస్ట్రేషన్కి సహకరిస్తే మనం వాళ్ళు కూడా పూర్తిగా ముందుకు వస్తారు. కాబట్టి మీ పెత్తానికి మీరు పౌరుషానికి మా పౌరుషానికి పోయి మధ్యలో అధికారులు ఇబ్బంది పడి డెవలప్మెంట్ నిలబడకూడదు. వాళ్ళకి సహకరించకపోతే డిస్టర్బెంట్ కాకు వాళ్ళు కూడా పూర్తిగా ఇబ్బంది కాకూడదు, వాళ్ళు కూడా ఇబ్బంది కలిగకూడదని మేము ఒక ఆలోచనతోనే ఈ నిర్ణయాలు తీసుకున్నాం. పూర్తిగా దయచేసి ఏ విషయ అధికారులు కూడా మేము సూచనలు ఒకటే చెప్పేది ఈ మీడియా ద్వారా ఆదోని ప్రజలకి, దయచేసి మీరు అధికారులు మీకుండే ఆ పరిధిలో మీరు సక్రమంగా ఉండే విధి విధానాలుగా గుర్తు చేసుకుని మీరు అభివృద్ధికి డెవలప్మెంట్కి పూర్తిగా సహకరించాలని మేము తెలియజేస్తున్నాం. ఈ మళ్ళీ 2 గంటలకి టీపో సెక్షన్ కూడా మీటింగ్ పెడుతుంది. రెవెన్యూ సెక్షన్, తర్వాత ఆర్ఓ సెక్షన్లు, ప్రతి ఒక్కొక్క డిపార్ట్మెంట్ మీటింగ్లు పెట్టడం జరుగుతుంది. కారణం ఏమంటే ఈ టౌన్ ప్లానింగ్ల పరంగా కూడా చాలా పూర్తిగా ఆదోనిలో కన్స్ట్రక్షన్ జరుగుతున్నవి. అవి ఎక్కడి వరకు ఏదైనా మనకి మున్సిపాలిటీకి ఆదాయము పన్ను కట్టడం కూడా ఎంతవరకు మనకి వసూలవుతుంది కూడా ఆదాయం అనేది కూడా దాని మీద మేము కూడా ఇప్పుడు టౌన్ ప్లానింగ్ మీటింగ్ పెట్టడం జరుగుతుంది. తర్వాత ఆర్ఓ మీటింగ్ పెడతాము. ఆర్ఓ కూడా ఎందుకంటే మనకు ట్యాక్స్ రూపంగా రెవెన్యూ కలెక్షన్ కూడా ఎంత వచ్చింది, ఎంత పెంచాలో వాళ్ళు కూడా పూర్తిగా సూచనలు ఇవ్వ జరుగుతుంది. తర్వాత శానిటేషన్ పైన కూడా వర్కర్స్ విధానంలో కానీ ఎక్కడైనా ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లం ఉన్నా కూడా ఊరికి శుభ్రత పరచడానికి, నీట్నెస్ చేయడానికి కూడా శానిటేషన్ కూడా పూర్తి సూచనలు మీటింగ్ పెట్టుకుని వాళ్ళు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ ఒక డిపార్ట్మెంట్కి ఒక విధాలుగా మేము ఆ ఊరి ప్రజల కోసము వాళ్ళకు సంబంధించిన అధికారులకి సూచనలు ఇచ్చి పూర్తిగా వాళ్ళు సహకరించి డెవలప్మెంట్ విషయంలో ముందుకు తీసుకుపోతామని ఈ ఆదోని ప్రజలకి ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. దయచేసి రాజకీయ నాయకులు ఎవరున్నా ఎంత దయచేసి అందరూ అర్థం చేసుకుని మన ఊరు మన అభివృద్ధి మనం చేసుకోవాలా. అందరూ మన ఊరు మనది అనుకుని ముందుకు వచ్చి సహకరించి ప్రతి ఒక్కరు తెలిసిందిగా మీ సలహాలు ఇచ్చి కూడా మనం డెవలప్మెంట్ చేసుకోవాలని ఈ మీడియా ద్వారా ఈ ఆదోని ప్రజలకు అందరికీ తెలియజేస్తున్నాను. ఇట్లు నా పేరు మున్సిపల్ వైస్ చైర్మన్ నరసింహ.
ఇక్కడ విచ్చేసిన మీడియా సోదరులకు, తోటి కౌన్సిలర్లకు, వైస్ చైర్మన్లకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు కాంట్రాక్టర్స్ ప్లస్ ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళకి మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. గతంలో ఏం జరిగింది మాకు తెలియదు, కానీ ఈ రోజు నుంచి కొత్తగా మేము ఛార్జ్ తీసుకున్న తర్వాత అందరినీ పిలిపించి మాట్లాడి ఇప్పటి నుంచి మేము 10 నెలలు ఉంటాము. 10 నెలల లోపల నేను లేకుంటే కూడా లోకేశ్వరి మా పార్టీ తరపు నుంచే ఉంటారు. 10 నెలల్లో ఇది డెవలప్మెంట్ విషయంలో, ఏ విషయంలో డెవలప్మెంట్ విషయంలో ముందుకు పోవాలని కాంట్రాక్టర్ని పిలిపించినాం. మీరు ఎందుకు దూరం ఉన్నారు, రండి మాతో మాట్లాడండి అని వాళ్ళ సమక్షంలోనే ఎంఈ వాళ్ళకి కూడా పిలిపించి కూర్చోబెట్టుకొని మాట్లాడినాం. మాట్లాడిన తర్వాత వాళ్ళు మా బాధలు చెప్పుకున్నాడు, వీళ్ళు చెప్పుకున్నారు. అందరి తర్వాత ఒక అందరిని ఏకతాటి మీద తీసుకొని వచ్చి మాట్లాడినాము. ఇక్కడి నుంచి ఈరోజు 3వ తారీఖు నుంచి వాళ్ళని పిలిపించి టెండర్లు వేపించి మాట్లాడి క్వాలిటీ కంట్రోల్ చేస్తూ ప్లస్ డెవలప్మెంట్ విషయంలో ముందుకు పోతామని నేను సభముఖ్యంగా తెలియజేస్తున్నాను. నా పేరు ఎంఎంజే గౌస్, మున్సిపల్ చైర్మన్, ఆదోని.